ఉంటాయి. గివ్ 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 అని ఇచ్చినాడు దేవుడు, ఎంతో ఆశీర్వదించి ఇచ్చినాడు. ఏ రోజైనా ఇట్లా వచ్చినాయా చేతులు, బరువెక్కిపోయిన చేతులు ఇట్లా వచ్చినాయా అని ఏ రోజైనా నీకున్న దాంట్లో కాస్త బీదవారికి, పేదవారికి, లేని వారికి ఇచ్చినావా? ప్రభు ఎంతగానో ఆశీర్వదించినాడు. భార్యాభర్తలు, ఉద్యోగం, లక్షల జీతం, కారు, బంగళా, కీర్తి ప్రతిష్టలు, సలాములు, గులాములు, చదువును బట్టి, ఉద్యోగాన్ని బట్టి. ఎవరు ఇవన్నీ? బుద్ధి, నీ బుర్రలో ఉన్న బుద్ధి జ్ఞానం ఎవరు ఇచ్చింది? దేవుడే ఇచ్చినాడు. నీ చదువును, చదువుకున్న చదువు ఎవరు ఇచ్చినారు? దేవుడే ఇచ్చినాడు. ఆ చదువును సంపాదించిన సర్టిఫికెట్లు ఎవరు ఇచ్చినారు? దేవుడే ఇచ్చినాడు. సర్టిఫికెట్ల ద్వారా ఉద్యోగం ఎవరు ఇచ్చినారు? దేవుడే ఇచ్చినాడు. దేవుడు ఇచ్చినవన్నీ ఫ్రీగా పొందుకున్నావు. మరి దేవునికి ఏ రోజున ఇచ్చినావా అని, దేవుని ప్రజలకి ఏ రోజున ఇచ్చినావా అని ఏం తీసుకుపోతాం? ఏం తీసుకుపోతాం? దేవుడు ఇచ్చినవన్నీ మూట కట్టుకోపోలేం. అన్నీ ఇక్కడ వదిలిపెట్టాలి.